Hi, welcome to Telugu update channel. ఉమ్మడి andhrapradesh లో కానీ ప్రస్తుతం telangana రాష్ట్రంలో కానీ rtc బస్సులు ఉంటాయి కదా. సో rtc బస్సుల నెంబర్ ప్లేట్లో Z అనే అక్షరం ఉంటుంది. ఆ స్టోరీ ఏందని ఒకసారి చూస్తే, ఆ Z అనేది ఎందుకు ఉంటుందని చూస్తే, Z అంటే జహీరా బేగం. ఈమె పేరు వచ్చేసి నిజాం కుటుంబానికి సంబంధించిన వ్యక్తి అనమాట. ఈమె హైదరాబాదు సంస్థానంలో నిజాం పరిపాలించేవాడు. ఆ టైంలో హైదరాబాద్లో బస్సెస్ కానీ అదేవిధంగా కార్లు లేవన్నమాట ఆ టైంలో. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ జహీరా బేగం అనే వ్యక్తి తన దగ్గర ఉన్నటువంటి ఆభరణాలు గోల్డ్ అమ్మిన తర్వాత దాదాపు మూడు లక్షల రూపాయలు వచ్చాయన్నమాట. ఆ మూడు లక్షల రూపాయలతో దాదాపు హైదరాబాదు సంస్థానానికి సంబంధించి కూడా ఇరవై ఏడు బస్సులు కొన్నారు. సో ఆ బస్సులు చాలా చిన్నగా ఉంటాయి, ఇప్పుడు ఉన్నంత బస్సులు పెద్దగా ఉండవు. ఇప్పుడు ఉన్న బస్సులు దాదాపు డెబ్బై నుంచి వంద మంది పట్టేవాళ్ళు. సో అప్పుడు కొన్న బస్సులు చాలా చిన్నగా ఉంటాయి. అవి కూడా చాలా వేరే దేశం నుంచి తెప్పించారన్నమాట ఇక్కడికి. సో ఆ బస్సు కెపాసిటీ కూడా పదహారు నుంచి పంతొమ్మిది దాకా ఉంటుందన్నమాట. సో ఆ బస్సులను కొనడం వల్ల అప్పుడు ట్రాన్స్పోర్ట్కి చాలా ఇబ్బంది, దాన్ని ప్రజలకు రాబోయే రోజుల్లో ఇటువంటి ఇబ్బంది కాకూడదని చెప్పి ఆ జహీరా బేగం అనే వ్యక్తి కొన్నదనమాట. సో అందుకే అప్పుడు ఒప్పందం అనమాట. ఈ నిజాం పరిపాలన తర్వాత ఎప్పుడైతే భారతదేశంలో సపరేటు విలీనమైందో అప్పటి నుంచి ఒక ఒప్పందం, telanganaలో ఏ బస్సెస్ మీరు పెట్టినా అదేవిధంగా ఉమ్మడి andhrapradesh లో ఏ బస్సులు పెట్టినా ప్రతి బస్సుపై ఈమె పేరు వచ్చేటట్టు Z అనే అక్షరం ఉండాలని చెప్పి ఒక ఒప్పందం అనమాట. సో అందరికీ మీకు తెలుసు అనుకుంటే స్టోరీ, కాకపోతే ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే తెలుసుకుంటారని నేను చెప్పాను తప్ప ఇది మరొక ఉద్దేశం అనేది కాదనమాట. అప్పుడు నిజాం కాలంలో దాదాపు నూట అరవై ఆరు మందితో ఈ rtcకి సంబంధించిన సంస్థను అయితే స్థాపించారు. ప్రస్తుతం చిన్నగా స్టార్ట్ అయిన సంస్థ ఇప్పుడు అంచెలంచెలుగా ఎదిగి దాదాపు నలభై నుంచి యాభై వేల మంది దాకా ఈ సంస్థ అయితే ఎదిగిందని చెప్పొచ్చు. సో చూశారు కదా, మనం పెట్టే కంటెంట్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching Telugu update channel.